నూతన సర్పంచ్ అంబటి రాజు యాదవ్ ప్రమాణ స్వీకారం. పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక భేరీ రాంచందర్ యాదవ్. తెలంగాణ పూడూరు మండలంలోని సిరిగాయపల్లి గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా ఎన్నికైన అంబటి రాజు యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక భేరీ రాంచందర్ యాదవ్ అంబటి రాజు యాదవ్ ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని భేరీ రాంచందర్ యాదవ్ మాట్లాడుతూ బీసీలు పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో పాల్గొనాలని తెలిపారు. అదేవిధంగా రాజకీయంగా మన బీసీ బిడ్డలు అయినటువంటి యాదవులు పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో నిలబడాలని కోరారు. యాదవులు, బీసీలు ఐక్యమై రాజ్యాధికారం కోసం పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. రాజకీయ రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో సిరిగాయపల్లి నూతన వార్డు మెంబర్లుగా ఎన్నికైన పెద్దిని నరసింహులు యాదవ్, గంగ్వడ దాసు యాదవ్, గొర్ల రాఘవేందర్ యాదవ్, ఇటికెని నరసింహులు యాదవ్ ని భేరీ రాంచందర్ యాదవ్ సన్మానించారు.